ముప్పై ఎకరాల క్రితం ముప్పై ఆరు ఏళ్ళ క్రితం ఆ చెరువు చుట్టుపక్కల వెలిసిన కాలనీలు శివానంద నగర్ దాదాపు పదమూడు ఎకరాలలో వెలిసింది కాలనీ కృష్ణానగర్ ఆర్టీసీ కాలనీ శంకర శంకరయ్య కాలనీ పీబీ కాలనీ పీబీ సూర్య కాలనీ బృందావన్ కాలనీ సంతోషిమా కాలనీ సింహాద్రి కాలనీ ఎన్బిసి కాలనీ శివగౌరి కాలనీ లక్ష్మీనగర్ జైన్ మందిర్ చంద్రగిరి కాలనీ లక్ష్మీనగర్ లాల్వానీ నగర్ సప్తగిరి కాలనీ అనంత ఈ చుట్టుపక్కల ఈ బండ చెరువు చుట్టుపక్కల దాదాపుగా నూట ఇరవై ఎకరాలలో ఒక పదిహేడు పద్దెనిమిది కాలనీలు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల క్రితం వాళ్ళు లేఅవుట్లు చేస్తాయి రియాల్టర్లు లేఅవుట్ చేస్తే చిన్న చిన్న ఉద్యోగులుగా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు ఆటో నడుపుకునే వాళ్ళు కావచ్చు ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు పది మందికి ఇళ్లల్లో బట్టలు ఉచుకే వాళ్ళు కావచ్చు పేదవాళ్ళు దాదాపుగా ఇక్కడ జాగలు కొనుక్కొని ఒక తరం కష్టపడితే ఇక్కడ ఇల్లు నిర్మాణమైంది జనరల్గా ఇంటికి సెంటిమెంట్ ఏముంటుందంటే మనిషి అంటోడు చనిపోతే అనాథశవంగా శవంగా ఉండద్దని రోడ్ల మీద నుంచి వెళ్ళి చక్కగా శ్మశానానికి తీసుకుపోయే పరిస్థితి ఉండొద్దని సొంత ఇల్లు ఉండాలనేటువంటి కళా స్వప్నం వాళ్ళు పాపం ఒక తరం కష్టపడి కట్టుకున్న ఇల్లు ఈ బండచెరువు చుట్టుపక్కల నూట ఇరవై ఎకరాలలో కట్టబడ్డ ఇల్లు అందాల ఒక ఎనిమిది వేల ఇల్లు ఉన్నాయి ఇక్కడ ఒక్కొక్క ఇల్లు ఖరీదు కనీసం కోటి నాడు నుంచి మొదలుపెట్టి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్ల వరకు ఉంటాయి ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా హైదరాబాద్ చైర్మన్ రంగనాథ్ గారు మేము పేదల ఇండ్లు కూలగొట్టం మా నైజం అది కాదు మీరు నిశ్చింతగా ఉండమని చెప్తూనే మరోవైపు దొంగ దారిన దొడ్డి దారిన దొంగల్లాగా వచ్చి ఎక్కడెక్కడనో అక్కడ ఇవ ఇది బఫర్ జోన్ ఇది ఎఫ్టిఎల్ అని చెప్పి మార్కౌట్ చేస్తున్నారు నేను ఒకటే అంటున్నా ముఖ్యమంత్రిని నువ్వు ఒక ముఖ్యమంత్రివి బాధ్యత కలిగిన మనిషివి ఇప్పటికే మొత్తం హైదరాబాద్ నగరంలో ర్ల పక్క పొండి కానీ మూసినది పక్క పండు కానీ ఒక నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ప్రభుత్వ స్థలాల్లో ప్రభుత్వం పట్టాలు ఇచ్చేటువంటి ల్యాండ్లలో కట్టుకునేటువంటి ఇల్లు ఏవైతున్నాయో లక్షల సంఖ్యలో ఉంటాయి ఇవి లక్షల సంఖ్యలో ఉంటాయి అది ఓల్డ్ సిటీ కావచ్చు అది న్యూ సిటీ కావచ్చు అది ఏ సిటీ అనే కావచ్చు లక్షల సంఖ్యలో ఇవాళ ఇళ్ళు ఉన్నాయి ఇవాళ నీవు అధికారంకొస్తే నీకు అది నీకు ఓటేసి గెలిపించిన కర్మానికి ఇవాళ లక్షలాది ఇళ్లల్లో కంటి మీద లేదు కుటుంబాలన్నీ కూడా ఆందోళన చెందుతున్నాయి శనివారం ఆదివారం వచ్చిందంటే ఎక్కడ బుల్డోజర్లు వస్తారో ఎక్కడ పోలీసు వస్తారో ఎక్కడ మా ఇండ్లు కూనగొడుతు అని చెప్పి బిక్కు బిక్కు మంటు బతికేటువంటి పరిస్థితికి కారణం రేవంత్ రెడ్డి అవునా కాదా అని చెప్పి అడుగుతున్నాం నేను అందుకని అంటున్నా ఇన్ని లక్షల మంది పేదల కళ్ళల్లో నీళ్లు చూసి నువ్వు సంతోషపడే ముఖ్యమంత్రి అంటే ఎప్పుడు ప్రజల కళ్ళల్లో నీళ్లు చూసి సంతోషపడేవాడు మనిషి కాదు శాటిస్టై అవుతాడు శాటిస్టై అవుతాడు ఇవాళ అంతేకాకుండా ఇవాళ ఎవరి మాట విన నేను నాకు ఎవరు చెప్పటం లేరు నా కోర్టు లెక్క కాదు నాకు చట్టాలు లెక్క కాదు నాకు ఇతర పార్టీలలో మాట్లాడినా లెక్క కాదు నేను నేనే నేను ఎవరినైనా కూలగొడతా అని చెప్పి ఆయన ఆదేశాలు ఇస్తే ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు పోలీసులు కావచ్చు ఇవాళ హైడ్రావల్ కావచ్చు వచ్చి కొలగొడుతూనే ఉన్నాను మిషన్ తెచ్చి అరే నిర్మాణం చేయడం కష్టం బిడ్డ ఒక్కొక్క ఇల్లు ఆరు నెలలు సంవత్సరం కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి పైస పైసా జమ చేసుకొని కట్టుకుంటే నువ్వు క్షీణం మీద వచ్చి కొలగూడదు నీకు ఈ అధికారం నువ్వు ఎవడు అసలు నువ్వు ఎవడు నీకు ఎవడిచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నా నేను చాలాసార్లు అంటున్నాయి చాలా మంది పర్యావరణవేత్తలు శాస్త్రవేత్తలు సమాజయతం కోరే వాళ్ళు ఏమనుకుంటుంటే నిజమేనేమో చెరువులు ఆక్రమించుకోవడం వల్ల వరద వస్తుంది వంద శాతం తప్పిది అసలు వీళ్ళు ఇల్లు కట్టుకోవడం వల్ల వరద వస్తలేవు ఇవన్నీ కూడా చెరువులల్లో ఉన్నటువంటి భూములు ఏవైతే ఏవైతున్నాయో ప్రభుత్వపరమైన భూములు కావి బాధ వందల సంవత్సరాలుగా పట్టా భూములలో వాళ్ళు లేఅవుట్ చేసుకున్నటువంటి లేఅవుట్ తప్ప ఇవి ఎక్కడ కూడా ఇల్లీగల్ కాదు అయినా నేను అడుగుతున్నా వీళ్లకు జ్ఞానం ఉంటే మీరు ఇంజనీర్లతో మాట్లాడండి నిష్ఠాలతో మాట్లాడండి వ్యవసాయం చేసే చెరువులకు మాత్రమే ఎఫ్టీఎల్ ఉంటుందని వ్యవసాయం చేయని చెరువులకు ఎఫ్టీఎల్ ఉండదని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు శాస్త్ర శాస్త్రజ్ఞులు క కన్ఫర్మ్ చేసుకో ఇవాళ హైదరాబాద్లో ఏ ఒక్క చెరువు కింద కూడా అది కూడా చెరువు కావచ్చు అది బండ చెరువు కావచ్చు అది బోయిన చెరువు కావచ్చు అది అలవాయి చెరువు కావచ్చు అది అది నల్ల చెరువు కూకటిపల్లి కావచ్చు ఏ ఒక్క చెరువు కూడా ఏ ఒక్క చెరువు వ్యవసాయం లేదు వ్యవసాయం లేని కాడ నువ్వు మొత్తం తూములన్నీ కూడా సీలేజ్ పడేసి మట్టాలకాడ మొత్తం సక్సెస్ వచ్చిన తర్వాత గీ వరదల కారణం మమ్మల్ని అంటున్నావు ఒకవేళ నిజంగానే మీకు జ్ఞానం ఉంటే వినే ఓపిక ఉంటే ఇవాళ నిష్టాలతో మీటింగ్ పెట్టండి ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి కార్పొరేటర్లు ఉన్నారు ఉన్నారు ఎంపీలు ఉన్నారు ఇలా కాలనీలో ఉన్న పెద్ద మనుషులు ఉన్నారు మీటింగ్ పెట్టండి అనేక మంది ఇంజనీర్లు ఉన్నారు శాస్త్రవేత్తలను పెట్టండి మీరు మేమేం ఏం హైదరాబాద్ మునిగిపోవాలని ఎవరు కోరుకోవట్లేదు వరదలు రావాలని చెప్పి ఎవరు కోరుకోవట్లేదు అక్రమంగా నిర్మించుకొని ఉండాలని చెప్పి ఎవరు కోరుకోవట్లేదు విదేశీ పక్షాలు వచ్చి మా చర్లలు వాళ్ళద్దని ఎవరు కోరుకోవట్లేదు మా చెల్లెల మా పిల్లలు షాప పట్టుకునేది కావాలని కోరుకుంటున్నాం మా పిల్లలు బ్రహ్మాండంగా ఈత కొట్టాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం మా షెర్లలో ఉన్న నీళ్లు మా బోర్లు మా బావిలో ఎండిపోకుండా వాళ్ళ పులుడు కాకుండా చూడండి మేము కూడా అనుకుంటున్నాం కానీ కానీ ఇవాళ హైదరాబాద్లో అన్ని చెరువులు కూడా ఎక్కడా చేపలు పట్టే పరిస్థితి లేదు ఇవాళ సాకిరేవి లేదు ఇవాళ ఈ నీళ్ళు ఇనికితే ఆ బోర్లల్లో ఆ బావిలలో నీళ్ళు తోడుకొని అన్నం వండుకుంటే పచ్చడి అవుతుంది దురద ఆ చెర్ల నీళ్ళు చేయి పెడితే దురద ఇవాళ ఇక్కడ దోమలకు ఈగలకు గుర్రపు డెక్కకు దుర్గంధపు వాసన వినేదని తప్ప ఏ చెరువు కూడా వీళ్ళు చెప్తున్న పర్యావరణ వర్తలు చెప్తున్నట్టుగా బ్రహ్మాండమైన నీళ్ళు అయితే ఎక్కడ లేవు చెప్పిండు హుస్సేన్ సాగర్ని హుస్సేన్ సాగర్లో కంపెనీలు ఉన్నాయి దాన్ని ప్రక్షాళన చేస్తా కొబ్బరి నీళ్ళ లెక్క తయారు చేస్తా అని చెప్పిండు ఎక్కడ కాలేదు ఇలా మక్త హుస్సేన్ సాగర్లో ఇలా మక్త భూములే ఎఫ్టీల్లో ఉన్నాయని చెప్పి వాళ్ళు అప్పుడు అన్నారు మరి మక్త తర్వాత ప్రసాద్ ఐమాక్స్ టాకీస్ వచ్చింది అక్కడ ఎన్టీఆర్ఘాట్ వచ్చింది అక్కడ జలవిహార్ వచ్చింది అక్కడ పార్కులు వచ్చినాయి అక్కడ రైల్వే స్టేషన్ వచ్చింది అనేకం వచ్చినాయి మత్త పేదల్లో కట్టుకున్న ఇండ్లు దాటి ఇంకో కిలోమీటర్ దాకా మీరు ఎక్కడైనా చూపి చూడండి నెక్లెస్ రోడ్ వచ్చిన తర్వాత నెక్లెస్ రోడ్ వచ్చిన తర్వాత పార్కులు వచ్చిన మాట వాస్తవం కాదా రిసార్ట్లు వచ్చిన మాట వాస్తవం కాదా జలబిహార్లు వచ్చినమాట వాస్తవం కాదా ప్రసాద్ ఐమాక్స్ వచ్చిన మాట వాస్తవం కాదా ఎన్టీఆర్ ఘాట్ వచ్చినప్పుడు వాస్తవంగా చివరికి ఇవాళ అక్కడ ఒక బోర్డ్ స్టాప్ అని ఉంటుంది నీళ్ళనే ఉంటుంది అదైతే మొత్తం నీళ్ళనే ఉంటుంది అట్ట అంటే నువ్వు చేస్తూ ఒక బాణి నేను చేస్తే ఒక బాధ కరీంనగర్లో కలెక్టరేట్ కట్టిండ్రు రెండు చిల్లలు మొత్తం డిస్మండ్ చేస్తే కలెక్టరేట్ అయిందా అందుకనే నేను ఒక్కటే డిమాండ్ చేస్తున్నా మా ప్రజల ఉసురు పోసుకొని మా కంటి మీద కొనుక్కు లేకుండా చేసి ఇవాళ మాకు సాటర్డే సండే వచ్చిందంటే ఇలా పొయ్యి మీద పెట్టకుండా మా మొత్తం బతుకులలో ఇలా నీళ్ళు మట్టి కొడుతున్నటువంటి దుర్మార్గం ముఖ్యమంత్రి ఆలోచించమని చెప్పి కోరుతున్నాం ఇప్పటికే కోర్టు మొట్టికాయలు కోర్టు ఏమన్నది అసలు ఎవడు నువ్వు ఎందుకు కొడుతున్నావు దీనికి పద్ధతి లేదని చెప్పి ఇన్నిసార్లు మందలిస్తున్నప్పటికి కూడా అని మరి జ్ఞానం లేకనా మరి లేక ఆయనకు సెన్సివిటీ లేకనా తెలియదు కానీ ఇలా అంటే కోర్టులు కూడా లెక్క చేయకుండా చేస్తున్నారు ఖచ్చితంగా ఈ ఈ వారం పది రోజులలో నేను దాదాపు అన్ని చెరువులు తిరిగినాం ఇంకా కొన్ని తిరిగేది తిరిగేదిన్నది తిరిగి ఒక వారం పది రోజులలో తప్పకుండా ఇక్కడ ఇక్కడ బండ చెరువులో ఉన్నటువంటి ఎనిమిది వేల కుటుంబాలు కావచ్చు ఇవాళ కొన్ని వేల వేల కుటుంబాలు ఏవైతేనో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక దీక్ష చేస్తాం ఇక ప్రజాస్వామ్యంలో చెప్పడం మా కర్తవ్యం చెప్పడం మా కర్తవ్యం కాబట్టి తప్పకుండా చేస్తాం మీరు ఒకటే హైదరాబాద్లో ఉన్నటువంటి చెర్ల పక్క పంటి ఇల్లు కట్టుకున్న ప్రజలారా నిశ్చింతగా ఉండండి తప్ప ఎవడు మనకంటే గొప్పోడు కాదు ఈయన రేవంత్ రెడ్డి అని కాదు రేవంత్ రెడ్డి అంటోనికి మల్కాయుడి ఆనాడు ప్రజలకు పట్టం కట్టకపోతే ఈయన బతకేలేదు ఆనాడు సాగు తప్పి కళ్ళు రుట్టపోయినట్టుగా అక్కడ కొడంగాల్లో ఓడిపోతే ఇక్కడికి వస్తే పదిహేను వేలు పదిహేను వేలు ఓడితో గెలిపించిండు గెలిపించి ప్రాణం పోషించు ప్రాణం పోసిన కానీ నేను చెప్తున్నా మొత్తం హైదరాబాద్లో తలాపు కట్ట గక్కడ గడకుండా కొన్ని చెవులు తప్ప ఎక్ ఎక్కువ చెరువులు ఎక్కువ ఇళ్ళు ఎక్కువ కాలనీలు ఎక్కువ మనోబాధన పడుతున్న వాళ్ళంతా కూడా ఇవాళ మల్కాయలు పార్లమెంట్ ప్రజలే ఏం పాపం చేసినప్పుడు ఆనాడు నిన్ను అక్కడి నుంచి తరిమేస్తే నేను అక్కడ బొండ పెడితే నన్ను కాపాడమని చెప్పి భిక్ష పెట్టమని చెప్పి అడిగితే వాళ్ళు భిక్ష పెట్టి నిన్ను గెలిపించిన కర్మానికి ఇంత కక్ష తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు అంటే నువ్వు ఎట్ల మనిషి అని చెప్పి అడుగుతున్నాను ఎంత పెద్ద పదవిలో ఉన్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఎంతమంది ప్రజల చేత ఇలా శబాసి చంపించుకున్నది ఇంపార్టెంట్ ఇవాళ ఒక్కొక్క పెడితే శాపనార్థాలు చూసి ఒక్కొక్కరు తిరుగుతున్న ఒక ఆయనది అంటుడు రారనా కొడుక నీ అమ్మ పెట్రోలు పోసి నేను తలబడి నేను తగిన చంపేస్తాను అంటుడు గంత ఆవేదన గంత దుఃఖం ఎందుకు వచ్చింది మిమ్మల్ని మేమట రెచ్చ కొడుతున్నామట మేమట రెచ్చ కొడుతున్నామట మేమట ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడుతున్నామట మేం మాట్లాడిస్తున్నది కాదు వాళ్లే బాధను తట్టుకోలేక దుఃఖాన్ని ఆపుకోలేక మాట్లాడుతున్నటువంటి కడుపులో వచ్చిన వచ్చే బాధ తప్ప ఇది కాదు మీ ఇంటర్నేషనల్ ఏం చేస్తున్నాడు మీ ఇంటర్నేషనల్ పోలీసు రండి మీరు మా బండ చెరువు పక్క ఉంటే ఎనిమిది వేల ఇళ్లలో మా ప్రజలు ఏమనుకుంటున్నారో తీసుకుపోయి చెప్పండి మీరు ఇలా ప్రజలతో గోక్కున్నాడు అందులో పేదలతో మద్దతు పేదలతో గోక్కున్నాడు ఇవ్వండి ముందట పరుడు నీ రాజ్యం కూడా కూలిపోక తప్పదు నీకు అధికారం కట్టబెట్టింది మీ అమ్మ కాదు నీకు అధికారం కట్టబెట్టింది పైసలు కాదు నీకు అధికారం గట్టబెట్టింది తెలంగాణ ప్రజలు ఆనాడు కేసీఆర్ మీద కోపంతో ఈయన పోవాలని చెప్పి నీకు ఓట్లేసి గెలిపించిన కర్మానికి అది కూడా అరవై నాలుగు సీట్లు వచ్చినాయి నీకు ఎక్కువ ఏమి రాలే ఈ అరవై నాలుగు సీట్లలోనే మిడిసి మిడిసి పడి ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు నేను ఈ హైడ్రా అధికారులని పోలీసులని రెవెన్యూ అధికారులని మీ బాసులు వచ్చి పిచ్చి పని చేసిన అనుకోండి గతంలో ఇట్లాంటి బాసుల ఆదేశాలు పాటించి పిచ్చి పని చేసిన ఆలోచన చేయి ఆలోచన చేయి నేను ఎవరు చెప్పిన అంటే నువ్వు సవికోవా సవికోవా నువేనా నేను ఏడుస్తున్నా సంబరపడతావాను రాజ్యంలో ఆనాడు ఎలకటి రాజులు కూడా మారు వేశాల్లో వచ్చి మా ప్రజలు ఎట్లుంటున్నారో తెలుసుకొని పోయేవాళ్ళు గంత గొప్పగా ఉండేది రాజు రాజక రాజరికం కాలి ఇవ్వలేండి నేను ఇచ్చినాం ఆనాడు రాజుకు ప్రజలు అధికారం ఇవ్వలే కానీ రేవంత్ రెడ్డికి మాత్రం ప్రజలు అధికారం ఇచ్చిండు ఇచ్చిన కర్మానికి గింత వేదన చేయకు నేను ఒకటే ఇవాళ అన్ని ఏ ఒక్క వర్గం కూడా ఇలా ఇది ఇక్కడ హైదరాబాద్కే పరిమితం కాలేదు ఇలా ఊర్లలో కూడా పోతుంది హైట్రా ఇంకా నూట అరవై తొమ్మిది మందిని ఇచ్చినట్టసారి సిబ్బందిని ఇంకా వందల మంది పోరుషన్ ఇస్తున్నట్ట అంటే ఎంత అంటే నేను నాలుకనా తాటి మట్టనా నువ్వు మనుషువా పశువా నువ్వు మాట్లాడేది చేసేది నువ్వు మాట్లాడే పేద పేదల జోలికి రానప్పుడు మా ఇల్లు కూర్చున్నప్పుడు ఎందుకు నువ్వు వచ్చి రేటు మార్క్ పెడుతున్నావు నువ్వు మనం వచ్చిన ముసిలో ఆర్బి ఎక్స్ రివర్ బెడ్ ఎక్స్ అని రాసిపోతున్నారు ఇక్కడ చైతన్యపురి కాలనీ అంటే యాభై ఏళ్ళ క్రితం నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వచ్చిన కాలనీ అది నైన్టీన్ సెవెంటీ ఫోర్ అంటే యాభై ఏళ్ళ క్రితం వచ్చిన కాలనీలకు కూడా ఎంతమంది ముఖ్యమంత్రులు పోయి ఎంతమంది కలెక్టర్లు పోయి ఎంతమంది కమిషనర్లు పోయి ఎంతమంది సిబ్బంది పోయాయి ఇలా వచ్చి ఇలా కోతి కొబ్బరికాయ తిరిగినట్టుగా నువ్వు ఎన్నో ఒక ఎమ్మెల్యేగా సక్క చేసినాడు కాకపోతే ఒక ఎంపీగా సక్క ఇలా మల్లకాయలు పెద్ద నువ్వు ఎంపీ గెలిపిస్తాను ఎన్నిసార్లు మా మౌలిక వచ్చినావు ఎన్నిసార్లు మా ప్రజ ప్రజల గురించి పట్టించుకున్నావు నువ్వు మంత్రి చేసావా ఇవాళ నువ్వు నడవంత చూడొస్తే ఇలా మా ప్రజల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నావు ఇది మంచిది కాదు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి మంత్రులారా మీరు గతంలో అనేక సంవత్సరాలుగా ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలుగా ఉన్నారు మంత్రులుగా పనిచేసారు మీరు ఎందుకు చెప్పలేరు ఇలా మీరు ఎందుకు చెప్పలేరు ఎందుకు ప్రజల పక్షాలు మీరు మీకు ఏం అని చెప్పి అందుకనే దయచేసి చాలా సీరియస్గా ఉండేది ఇప్పుడు నేను నాదంటేనే వాళ్ళని తిట్టుండి కాదు ఎవరి జోలుకి పోటోరు కాదు ఇట్లా మాట్లాడుతున్నా అంటే నాకు ఎంత బాధ ఉంటే మాట్లాడాలి ఇట్లా ఎంత దుఃఖం ఉండాలి కదా ప్రజలు నేను నేను ఇక్కడ ఎంపీ అయినా నేను ఒక్క నాడైన మనం గిన్నె రోజులతో మాట్లాడుతున్నా రెండు నెలలుగా పక్షానికి తిరుగుతున్నా మరి ఎంపీ కాదు నీ బాధ ఏంది నీ ప్రజల బాధ అయిందని చెప్పి మాట్లాడినాను మమ్మల్ని మేము కూడా నీకు ఓట్లేసినా మాకు పెంకాస్తాను మా ప్రజలు నీకు ఎట్లా ఓట్లేసినా మాకు అట్లనే ఓట్లేసినారు ఉన్నారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ అందుకని నేను ఒకటే ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నా పిచ్చి పేషాలు బంద్ చేసుకో మంచిది కాదు ప్రజల ఆగ్రహానికి గురి కాక తప్పదని చెప్పి హెచ్చరిస్తూ నా హైదరాబాద్ ఉన్నటువంటి ప్రజలకి మేము అండగా ఉంటామని చెప్పి చెప్తున్నాం కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే పని చేస్తామని చెప్పి మీకు మాట ఇచ్చి వచ్చినాం గట్లే ఉంటాం మాకేం బేజాలు లేవని చెప్పి మాకు పార్టీలతో సంబంధం కంటే జెండాలతో సంబంధం కంటే ప్రజల కన్నీలతో సంబంధం కాబట్టి ప్రజల బాధతో సంబంధం కాబట్టి తప్పకుండా మేము వెంట ఉంటా నేను వచ్చి ముందే ముందర ఉంటా ఏం చేస్తామో చూసుకుందాం థ్యాంక్ యూ yeah